హాయ్ ఫ్రెండ్స్, ఇలా మామిడి పండుతో చేసే దీన్ని మా సైడ్ ప్రాంతంలో సిగాని అని పిలుస్తారు. ఇది పూరి లాంటి వాటితో కలుపుకొని తింటే చాలా స్వీట్ గా చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మంచి తీయగా ఉండే మామిడి పండ్లతో చేస్తారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే నా నమ్మకం. మీ సైడ్ దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. దీన్ని ఎలా చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఇలాంటి ఓ మంచి తీయటి మామిడి పండును తీసుకొని దాన్ని చూపించినట్లు ఇలా అటు ఇటు కట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల దాని టెంకను ఈజీగా వేరు చేయవచ్చు. తర్వాత ఇలా మామిడి గుజ్జును స్టైల్గా కట్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార తీసుకొని అందులో కట్ చేసిన ఈ మామిడి ముక్కలను వేసుకోండి. అలాగే మరింత టేస్ట్ కోసం ఒక అరటి పండును కూడా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ చక్కెరను వేసుకోండి. తర్వాత మీ దగ్గర యాలకులు ఉంటే వాటిని కూడా వేసుకోండి, కానీ నేను వేయడం మర్చిపోయాను. తర్వాత కాసింత పెరుగును కూడా వేసుకోండి, ఎందుకంటే దీన్ని వేసుకోవడం వల్ల కాస్త ఇది జ్యూసీగా ఉంటుంది. తర్వాత దాన్ని మిక్సీకి పట్టుకోండి. ఇది ఈ విధంగా ఒక క్రీమ్ లాగా వచ్చే వరకు మిక్సీకి పట్టుకోండి. తర్వాత దాన్ని ఇలా ఒక బౌల్లోకి అందంగా వేసుకోండి. అంటే చూస్తే ఇప్పుడే తినేయాలి అనేలాగా అనమాట. మరోవైపు పూరీల కోసం గోధుమ పిండిని తీసుకోండి. నేను నాలుగు పూరీలు కాబట్టి ఒక కప్పు మాత్రమే తీసుకున్నా. తర్వాత పిండిలోకి కాసింత ఆయిల్ని, టేస్ట్ కోసం ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత వాటర్ని వేసుకొని పూరీలకు అనుకూలంగా మెత్తగా పిండిని కలుపుకోండి. తర్వాత మరోవైపు పూరీల ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోండి. తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని ఇలా చూపించినట్టు వేసుకోండి. తర్వాత వాటిపై ఆయిల్ని వేసుకొని ఇలా రౌండ్గా వచ్చేలా పూరీల సైజులా ఒత్తుకోండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎంత బాగా రౌండ్గా ఒత్తుకుంటే పూరీలు అంత బాగా రౌండ్గా వస్తాయన్నమాట. తర్వాత వాటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూడండి పూరీలు రౌండ్గా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంక తర్వాత ఒక ప్లేట్లోకి పూరీల్ని, మామిడి జ్యూస్ని అంటే మామిడి సిగానిని పెట్టుకోండి. పూరీని ఇలా తీసుకుని దాంట్లో ఈ మామిడి జ్యూస్ని పెట్టుకుని తింటే అబ్బో నోట్లో తీయ తీయగా అద్భుతంగా ఉంటుందనుకో. మరి ఈ మామిడి సిగాని మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే అదే చేత్తో మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందు ముందు ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు మన ఛానల్లో వస్తాయి.